శ్రీమద్ రామాయణం సుందరకాండం ముప్పది మూడవ సర్గం. సీతాదేవి హనుమంతునకు తన వృత్తాంతమును తెలియజెప్పుట. పగడము వలె ఎర్రని ముఖము కలవాడును, సముచితమైన వేషము కలవాడును, సీతాదేవి దుస్థితిని చూచి దీనుడై ఉన్న వాడును అగు ఆ హనుమంతుడు ఆ శింశుపావృక్షము నుండి దిగి ఆమెను సమీపించి నమస్కరించెను. మహా తేజశాలియు వాయుసుతుడును అయిన హనుమంతుడు అంజలి ఘటించి శిరసా నమస్కరించిన వాడై ఆ సీతాదేవితో మధుర వచనములను పలికెను. తామర రేకుల వంటి కన్నులు గల ఓ దేవి, నలిగిన పట్టువస్త్రమును ధరించిన ఓ సాధ్వి, చెట్టు కొమ్మను ఆశ్రయించి ఉన్న నీవెవరు? పద్మపత్రముల నుండి సంతతధారగా ఉదకము స్రవించునట్లు నీ నేత్రముల నుండి దుఃఖాశ్రవులు పెళ్ళుబుకుచుండుట గల కారణమేమి? ఓ మంగళప్రదురాలా, నీవు దివ్య భామినివా, అసురకాంతవా, నాగకన్యవా, గంధర్వ యోషితవా, రాక్షస స్త్రీవా, యక్షతరుణివా, కిన్నెర నారివా, నీవెవరు? ఓ వరానన, ఓ సుందరి, రుద్రగణములకు కాని మరుద్గణములకు కాని వసుగణములకు కాని చెందినదానవా? నాకొక దేవత వలె కనిపించుచున్నావు. ఇంతకును నీవెవరు? తారలలో శ్రేష్ఠురాలును సర్వోత్తమ గుణ సంపన్నయునై చంద్రునకు దూరమై దివి నుండి భూమికి చేరిన రోహిణివా? చక్కని కనుతీరుగల ఓ కళ్యాణి, ఓ అసితేక్షణ, ఎవరమ్మా నీవు? రుసరుసుల వలన కాని పొరపాటు వలన కాని భర్త అయిన వశిష్ఠుని కోపమునకు గురి అయి ఇక్కడికి వచ్చిన అరుంధతివి కావు కదా. ఓ సుమధ్యమా, నీ పుత్రుడెవరు? తండ్రి ఎవరు? సోదరుడెవరు? నీ భర్త ఎవరు? పరలోకమునకు చేరిన ఎవరినైనను గూర్చి నీవు దుఃఖించుచున్నావా? నీ రోదన ధోరణి బట్టియు నిట్టూర్పుల రీతిని అనుసరించియు నీ రోదన ధోరణి బట్టియు నీ రోదన ధోరణిని బట్టియు నిట్టూర్పుల రీతిని అనుసరించియు నీవు భూతలమును తాకి ఉండుట వలనను ఇంకను నీ అందలి రాజచిహ్నముల కారణమునను నీవు దేవతాస్త్రీవి కావని నాకు తోచుచున్నది. నీ అవయవ చిహ్నములను బట్టియు నీ సాముద్రిక లక్షణములను అనుసరించియు నీ ఒక రాజకన్యవనియు చక్రవర్తికి పట్టపురానివనియు నేను తలంతును. రావణుని చే దండకారణ్యము నుండి బలవంతముగా అపహరింపబడి తీసుకొని రాబడిన సీతాదేవివి నీవే అయినచో నీకు శుభమగుగాక. ఈ విషయములను దయతో నాకు తెలుపుము. నీ లోకోత్తర రూపమును దైన్యస్థితిని తాపస వేషమును బట్టి చూచినచో నీవు నిజముగా శ్రీరాముని పట్టమహిష్వే అని నా విశ్వాసం.
సీతాదేవి హనుమంతుని మాటలను విని అతడొనర్చిన రామ సంకీర్తనమునకు హర్షితమయ్యెను. పిమ్మట ఆమె చెట్టు క్రిందకి చేరిన హనుమంతునితో ఇట్లనెను: భూమండలమున గల మహారాజులలో దశరథుడు ప్రముఖుడు. అతడు ప్రజ్ఞాశాలి, శత్రు సైన్యములను పరితపింపజేయువాడు. అట్టి దశరథుని కోడల్ని నేను. మహానుభావుడు విదేహ ప్రభువు అయిన జనకరాజు యొక్క పుత్రికను. నన్ను సీత అని అందురు. నేను ధీమంతుడైన శ్రీరామునకు భార్యను. నేను అయోధ్యలో శ్రీరాముని అంతఃపురమున ఏ లోటు లేని దానినై సమస్త మానవ భోగములను అనుభవించుచు పన్నెండు సంవత్సరములు గడిపితిని. పిమ్మట పదమూడవ సంవత్సరమున ఇక్ష్వాకు వంశవర్ధనుడైన శ్రీరామునకు యువరాజు పట్టాభిషేకమును జరిపించుటకై మహారాజు పురోహితులతో కూడి సర్వసన్నద్ధుడాయెను. శ్రీరాముని పట్టాభిషేక నిమిత్తం సకల సన్నాహములు జరుగుచుండగా కైకేయి అను రాణి దశరథ మహారాజుతో ఇట్లు పలికెను: శ్రీరాముని యువరాజుగా చేసినచో ఈ క్షణము నుండి నా జీవితాంతం వరకును అన్నపానాదులను ముట్టనే ముట్టను. ఓ మహారాజా, నా మీది ప్రేమతో లోగడ నాకు వాగ్దానం చేసి ఉంటివి. ఆ మాటను నిలబెట్టుకొనుటకై రాముని వనములకు పంపుము. సత్యవాక్ పరిపాలకుడైన మహారాజు కైకేయి దేవికి ఇచ్చిన వరములనే స్మరించుచు కర్ణ కఠోరమైన అప్రియమైన ఆమె పలుకులను విని మూర్ఛిల్లెను. అనంతరం వృద్ధుడైన ఆ రాజు సత్యమునకును ధర్మమునకును కట్టుబడిన వాడై ఏడ్చుచు తండ్రి మాటను జవదాటని వాడగు జ్యేష్ఠపుత్రుడైన శ్రీరాముని భరతునికై రాజ్యమును యాచించెను. సకల సద్గుణ రాశి అయిన శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను పట్టాభిషేకము కంటెను గొప్పదిగా భావించి మనస్ఫూర్తిగా సంతోషముతో దానికి అంగీకరించి అందులకు తన ఆమోదమును తెలిపెను. శ్రీరాముడు సత్యపరాక్రముడు. ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆడిన మాట తప్పడు. ఆయన ఇతరులకు దానము చేయునే కానీ ఇతరుల నుండి ఏమీయూ ప్రతిగ్రహింపడు. ఎవ్వరి తోడను ఏమాత్రమైనను అప్రియముగా మాట్లాడడు. మిక్కిలి వాసిగాంచిన శ్రీరాముడు అమూల్యములైన పట్టు వస్త్రములను ఆభరణములను విసర్జించి వల్కలములను ధరించి మనస్ఫూర్తిగా రాజ్యమును త్యజించి తన తల్లి అయిన కౌసల్యాదేవి కడ ఉండుమని నన్ను ఆదేశించెను. శ్రీరాముని సాహచర్యము లేని స్వర్గవాసము కూడా నాకు రుచింపదు. అందువలన వెంటనే వనవాసమునకు సన్నద్ధనై ఆయన కంటెను ముందుగానే బయలుదేరి తిని. నిర్మలమైన మనస్సు కలవాడును, మిత్రులచే ప్రశంసింపబడువాడును, మిత్రులను ఆనందింపజేయువాడును, సుమిత్రాదేవి కుమారుడును అగు లక్ష్మణుడు నాకంటే ముందుగానే నారచీరలు ధరించి అన్నగారి సేవలకై ఆయనను అనుసరించుటకు సన్నద్ధుడయ్యను. మేము రాజుగారి ఆదేశమును తలదాల్చి దృఢమైన దీక్షతో కనీ విని ఎరుగని దట్టమైన వనమున అడిగిడితిమి. మేము దండకారణ్యమున నివసించినప్పుడు అమిత పరాక్రమశాలియగు శ్రీరాముని యొక్క భార్యనైన నన్ను దుష్ట రాక్షసుడైన రావణుడు అపహరించి ఇచ్చటకు తీసుకొని వచ్చెను. రావణుడు నాకు రెండు మాసములు గడువు పెట్టినాడు. అట్టి గడువు ముగేగానే నేను ప్రాణత్యాగమును చేసేదను.
అని సీతాదేవి హనుమంతునితో అన్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రయస్ త్రయస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పై మూడు.